Well walkers wing Podalakuru road వారి ఆధ్వర్యంలో నెల్లూరు పెద్ద ఆసుపత్రిలో ఉండే సత్యసాయి క్యాంటీన్లో అన్నదానం జరిగింది. దాదాపు నాలుగు వందల మంది ఇక్కడ భోజనం చేశారు. అధ్యక్షులు తండ్రి కీర్తిశేషులు బొగ్గవరపు లక్ష్మీనారాయణ నలభైవ వర్ధంతి సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాకర్స్ వింగ్ స్థాపించి దాదాపు ఏడు నెలలైనా వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు చిరు సహాయం చేస్తున్నాం. ముందు ముందు మంచి సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసి జిల్లాలో గుర్తింపు పొందే విధంగా వెల్ వాకర్స్ వింగ్ ఉంటుందని అధ్యక్షుడు బొగ్గవరపు శ్రీమన్నారాయణ తన ప్రసంగంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి దాతలు బొగ్గవరపు సత్యనారాయణ, బొగ్గవరపు భావనారాయణ సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమంలో సెక్రటరీ వెంకటయ్య, కోశాధికారి పెంచల నరసింహారావు, సభ్యులు నిసార్ అలీ, రాజారెడ్డి, కోటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు డాక్టర్ శివకుమార్ పాల్గొన్నారు.
హాస్పిటల్లో ఉన్న సత్యసాయి అన్నదాన ట్రస్ట్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం వెల్ వాకర్స్ వింగ్ అధ్యక్షులైనటువంటి బొగ్గవరపు శ్రీమన్నారాయణ గారు వారి తండ్రి గారి పేరు మీద బొగ్గవరపు లక్ష్మీనారాయణ నలభైవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ హాస్పిటల్లో ఉన్న పేషెంట్ అటెండర్లకి ప్రతిరోజు కార్యక్రమం జరుగుతుంటుంది. ఈరోజు బొగ్గవరపు శ్రీమన్నారాయణ గారు వెల్ వాకర్స్ వింగ్ వారి కమిటీ టీం అంతా కూడా వచ్చి ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గతంలో కూడా రెండు మూడు సార్లు ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా ఇక్కడ పేదవారికి వచ్చి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా చక్కగా రాజేశ్వరమ్మ గారు, డాక్టర్ సురేష్ బాబు గారు, సేనయ్య గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ ఉండే స్టాఫ్ కూడా ఇక్కడే పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు ఎంతమంది వచ్చినా కానీ వారికి ఇక్కడే అన్న భోజనం తయారు చేసి శుచి శుభ్రతతో బాగా పెడుతున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాలు అన్నీ కూడా నాకు నచ్చి మెచ్చి కొంతమందికి కూడా నేను రికమెండ్ చేస్తున్నాను. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఇస్తున్నారు. జన్మదినాలకైతేమి, పెళ్లి రోజులకైతేమి, అమ్మా నాన్నల గుర్తింపులకైతేమి, ఏదో ఒక సందర్భంగా ఇక్కడ పేదలకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు కార్యక్రమం దిగ్విజయంగా లక్ష్మీనారాయణ నలభై వర్ధంతి సందర్భంగా పెట్టారు. ఆయనకి ఘనమైన నివాళి మా వాకర్స్ అందరి తరఫున చేస్తున్నాము. మా పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ అధ్యక్షులు మోహన సింగంశెట్టి మురళీమోహన్ రావు, శ్రీమన్నారాయణ, వీళ్ళ టీం వెంకటయ్య గారు, వీరంతా కూడా వెల్ వాకర్స్ టీము వీరందరూ కూడా కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ధన్యవాదాలు. నా పేరు Nalubolu Balaramaiah Naidu, walkers international elect governor.
అందరికీ నమస్కారం. ఈరోజు వెల్ వాకర్స్ వింగ్ ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న సత్యసాయి సేవా ట్రస్ట్ ఆ వారి యొక్క వేదికలో మరి ఈరోజు మన వెల్ వాకర్స్ వింగ్ అధ్యక్షుడైన మన బొగ్గవరపు శ్రీమన్నారాయణ గారి తండ్రి వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు పేదలకు అన్నదానం ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా వాకర్స్ అసోసియేషన్ అన్ని ఎవరు చేసినా కూడా ఈ సేవా కార్యక్రమాలతోనే ముందుకు వస్తుంటారు. మరి ఆ కోవలోనే ఈరోజు మన శ్రీమన్నారాయణ గారు వాళ్ళ టీము మొత్తం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా ప్రశంసించదగ్గ విషయం. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడమే ఈ వాకర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్దలుగా వచ్చేసిన మన వాకర్స్ ఇంటర్నేషనల్ ఎలక్ట్ గవర్నర్ నలుబోలు బలరామనాయుడు గారు, అలాగే మరి సెక్రటరీ వెంకటయ్య గారు, మరి వాళ్ళ టీము, మరి పెంచల్ నరసింహరావు గారు, మరి వారు వారి యొక్క టీము అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
రాజారెడ్డి
మరి ముఖ్యంగా ఈ ఈ యొక్క ట్రస్ట్ యొక్క అధినేత్రి అయిన మన రాజేశ్వరమ్మ గారు వారి యొక్క సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం నిర్వహించడం జరిగింది. మరెన్నో సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్తుంటాయి వాకర్స్ అసోసియేషన్. అందుకని ఇందులో ఈరోజు మన శ్రీమన్నారాయణ గారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఉండే వెల్ వాకర్స్ వింగ్ ఆధ్వర్యంలో అధ్యక్షుల తండ్రి గారు అయినటువంటి బొగ్గవరపు లక్ష్మీనారాయణ గారి నలభై వర్ధంతి సందర్భంగా అన్నదానం వితరణ జరిగింది. ఈరోజు మా శ్రేయోభిలాషులైనటువంటి బొగ్గవరపు సత్యనారాయణ, బొగ్గవరపు భావనారాయణ దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించారు. మా వాకర్స్ వింగ్ పెట్టి దాదాపు ఏడు నెలలైంది. అయినప్పటికీ కూడా మంచి మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం చేస్తూ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మా గౌరవనీయుల గవర్నర్ గారు, ఎనుకో ఎలక్ట్ గవర్నర్ గారు శ్రీ నలుబోలు బలరామనాయుడు గారు, అదేవిధంగా పొట్టి శ్రీరాములు వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ సిగంశెట్టి మురళీమోహన్ గారు రావు గారు, మా సెక్రటరీ పేటేటి వెంకటయ్య గారు, కోశాధికారి లక్కోకుల పెంచల నరసింహరావు గారు, మా శ్రేయోభిలాషులు, మా ముఖ్యులు కమిటీ సభ్యులైనటువంటి శ్రీ రాజమోహన్ రెడ్డి గారు, శ్రీ నిసార్ అలీ గారు, గౌరవ అధ్యక్షులైనటువంటి డాక్టర్ గంగిశెట్టి సుకుమార్ గారు, మీరందరూ వచ్చి ఈరోజు మాకు ఈ మంచి సంపూర్ణ సహకారం సహాయంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినాము. అందరికీ మా గ్రూప్ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు. రాబో రోజుల్లో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వెల్ వాకర్స్ వింగ్ అధ్యక్షులుగా శ్రీ బొగ్గవరపు శ్రీమన్నారాయణ నమస్కరించి మాట్లాడుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.